సో మనం వార్తల్లో చాలా చూస్తూనే ఉంటాము, ఫుడ్ సేఫ్టీ అధికారులు ఎక్కడికైనా వచ్చి రైడ్ చేసిండ్రు అంటే వాళ్ళు అక్కడ ఉన్న తిను పదార్థాలు ఏవైతే ఉంటాయో పాడైపోయిన తిను పదార్థాలు అవన్నీ సీజ్ చేస్తారనేసి మనం అందరం చదువుకునే ఉంటాము. అండ్ పేపర్లో చదువుకున్నాము అండ్ న్యూస్లో కూడా వస్తూనే ఉంటాయి. అలాంటి వీడియోస్ కూడా చాలానే వచ్చాయి. అంటే ఇంతకుముందు పెద్ద పెద్ద హోటల్స్ ఏవైతే ఉన్నాయో సో వాటి పేర్లు ఇక్కడ నేను తీయను కానీ సో అలాంటి హోటల్స్ పైన కూడా రైడ్ జరిగింది, సో అక్కడ సీజ్ చేశారు అది ఇది అనేసి మనం వింటానే ఉంటాము, చదువుతూనే ఉంటాము. కాకపోతే ఓల్డ్ సిటీలో జరిగిన ఒక ఇన్సిడెంట్ మాత్రం దానికి చాలా భిన్నంగా జరిగింది. సో ఓల్డ్ సిటీలో ఏవైతే shawarma సెంటర్స్ ఉంటాయో, ఏవైతే మీరు లొట్టలేసుకొని తినే biryani సెంటర్స్ ఏవైతే ఉన్నాయో ఆ biryani సెంటర్స్లో పాడైపోయిన chicken వాడుతున్నారు అనేసి కొంతమంది ఫుడ్ సేఫ్టీ అధికారులు అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత డెబ్బై కిలోల chicken ఏదైతే ఉందో దాన్ని సీజ్ చేసి వాళ్ళు వాళ్ళ ఆఫీస్ తీసుకెళ్ళిపోయినారు అనమాట వాటిని పరీక్షించడానికి. సో పరీక్షించిన తర్వాతే సీజ్ చేస్తారు. బట్ ఆ సీజ్ చేసిన ఏవైతే ఉంటాయో నాన్ వెజ్ పదార్థాలు, chicken ఇవన్నీ తీసుకెళ్ళిపోయారనమాట. తీసుకెళ్ళిన తర్వాత తీసుకెళ్లే ముందు అక్కడ ఉన్న షాప్స్ కూడా ఏవైతే హోటల్స్ ఉన్నాయో వాటిని కూడా సీజ్ చేసిండ్రు. సీజ్ చేసిన తర్వాత ఆ chicken తీసుకెళ్ళిన తర్వాత MIM మధ్యలో దిగింది. సో MIM మధ్యలో దిగింది అంటే సో జనాల గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి అనేసి మీరు అనుకుంటే తప్పు. సో MIM ఎందుకు వచ్చింది అంటే మా ఏరియాలో వచ్చి మా మైనారిటీలకు సంబంధించిన హోటల్స్ని మీరు సీజ్ చేస్తారా అండ్ ఆ చికెన్ని మీరు తీసుకెళ్తారా అనేసి పాడైపోయిన చికెన్ని మళ్ళీ తీసుకొచ్చిండ్రు. సో అదే పాడైపోయిన చికెన్ని తినేది కూడా అక్కడ ఉన్న వాళ్ళే. సో ఎవరైతే అక్కడ లొట్టలు వేసుకుని తింటుంటారో పొద్దున అవ్వంగానే charminar కి పోయి మనం పాయా తిందాము, లేకపోతే అక్కడ biryani, మండి ఇవన్నీ బాగుంటాయి, మంచి దొరుకుతాయి అనేసి ఎవరైతే అనుకుంటారో వాళ్ళందరి కోసం ఈ వీడియో అన్నమాట. కొంచెం అంటే వాళ్ళందరికీ అవేర్నెస్ గురించి. MIM అక్కడికి వచ్చి ఆ పాడైపోయిన చికెన్ని మళ్ళీ రిటర్న్ ఇప్పించి ఆ షాప్లకి ఏదైతే సీజ్ చేసిండ్రో ఆ సీజ్ చేసిన తాళాలు కూడా పగలగొట్టించింది అనమాట. అంటే దానికోసం మళ్ళీ గవర్నమెంట్ వాళ్ళే అంటే ఆ అధికారులే రిటర్న్ రావాల్సి వచ్చిందనమాట. ఇంత జులుం అక్కడ నడుస్తుంది. ఇంతకుముందు మనం కొన్ని వీడియోస్ అండ్ ఫొటోస్ ఇవన్నీ మనం సోషల్ మీడియాలో చూసే ఉంటాము. సో విద్యుత్ కరెంట్ బిల్లు లేకపోతే వాటర్ బిల్లు ఇవి అడగడానికి వెళ్ళిన వాళ్ళపైన అక్కడ ఎవరైతే లోకల్స్ ఉంటారో oldcity వాళ్ళు అటాక్ చేసిండ్రు అనేసి. ఇక్కడ అటాక్ చేయలేదు, కాకపోతే MIM వాళ్ళు వచ్చేసి అరే బాబు మీరు దేని గురించి మాట్లాడాలి, ఆ ఫలానా పదార్థాలు పాడైపోయినాయి కాబట్టి ఓకే వీళ్ళపైన యాక్షన్ తీసుకోండి, మా వాళ్ళ అంటే మా ఏరియాలో ఉన్న వాళ్ళ హెల్త్ బాగుండాలి అంటే మీరు ఇలాంటి యాక్షన్స్ కంపల్సరీ తీసుకోవాలి అనేసి మీరు చెప్పాలి, మీరు గవర్నమెంట్ వాళ్ళతో నడవాలి. కాకపోతే అక్కడ ఏంటంటే మా మైనార్టీ వాళ్ళ హోటల్స్ బంద్ చేస్తారా, మా మైనార్టీ వాళ్ళ చికెన్ని తీసుకెళ్తారా అనేసి అక్కడ పాపం చికెన్ని కూడా రిటర్న్ తీసుకొచ్చినారు. అదే రిటర్న్ chicken ఏదైతే ఉందో అది ఇప్పుడు biryani లాగో లేకపోతే కబాబ్ లాగో మీరు తింటున్నారు. సో ఇది ఓల్డ్ సిటీలో జరిగింది. ఇది ఇవాళ జరిగిన న్యూస్ టీవీ నైన్లో వచ్చింది. నేను మాత్రం ఇలా వీడియో చేసి మీకు చెప్తున్నాను.